బాబు బాబు, కొంపదీసి చచ్చిపోయాడేంటి? ఓరీడి పాసుగాల, నిద్రపోతున్నావా? దొంగను నమ్మి ఏటీఎం తాళాలు ఇచ్చినట్టు ఈయన్ని నమ్మి హోటల్లో ఎవడ కూర్చోబెట్టాడు? ఇదిగో పగటిపూట నిద్రపోయిన చాలు, లేగు.
సారీ సార్, నేను మీకు ఏ విధంగా ఉపయోగపడగలను?
ఒరే, నీ భాష వాలకం రెండు ఇరిటేటింగ్గా ఉన్నాయి. ఇరిటేషన్ లేకుండా రూమ్ ఏదైనా ఉందని చెప్పు.
హోటల్ నా రూమ్ కాక ఇంకేముంటాయి ఈడ? బెడ్రూమ్ ఉంది, బాత్రూమ్ ఉంది, బాల్కనీ కూడా ఉంది. మీకు ఏ రూమ్ కావాలా?
ఇన్ని రూములు నేను ఏం చేసుకుంటాను? వాస్తవాన్ని కరెక్ట్గా ఉన్న ఒక మంచి రూమ్ చూపించు.
వాస్తా మా ఊరికే లేదు వాస్తు. అటైతే డబ్బా ఏసీ రూమ్ ఒకటి ఉంది, సెంట్రల్ ఏసీ ఒకటి ఉంది. ఏది కావాలా?
ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి?
ఇప్పుడు ఏసీ రూమ్ అనుకో, మధ్య మధ్యలో లేసి కర్రతో ఫ్యాన్ తిప్పుకుంటే సరిపోద్ది. అదే సెంట్రల్ ఏసీ అనుకో, కిటికీలు తీసి పెడితే వచ్చే గాలికి ఫ్యాన్ బారా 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 తిరుగుద్ది.
ఒరే, ఇదేమన్నా కోతికొమ్మ చాట అనుకున్నావా మధ్యలో లేసి ఫ్యాన్ తిప్పుకోవటానికి? ఆ సెంట్రల్ ఏసీ రూమ్ ఏవు.
ఇంకో ఆప్షన్ లేదులే. ఇక్కడ మీ అడ్రస్ రాసేయండి. ఓ ఏంది ఓ రాస్తా ఉన్నావు? హోటల్ కూడా ఒకటే బుక్ చాలు వెళ్ళి. మొత్తం 3000 ఇవ్వండి.
3000? 3000 నేనేమన్నా నీకు బాగేయా? 3000 ఉంటే 36 అగరబత్తి ప్యాకెట్లు, 36 కర్పూరం ప్యాకెట్లు వస్తాయి.
ఏందా?
సమస్యే లేదమ్మా. నీ సైలెన్సర్కి రాగం ఎక్కువను, తాళం తక్కువ. నేను వేరే హోటల్ చూసుకుంటాలే.
హలో గురుగారు, యాడికి పోయేదే? ఈ చుట్టుపక్కల ఊర్లో ఇదే one and only richest hotel. ఈ ఊర్లో ఎక్కడ హోటల్ అని బోర్డు కూడా ఉండదు. <laughs> మీరు ఖచ్చితంగా ఇక్కడే దిగాల.
ఆప్షన్ లేకుండా ఈ ఆపరేషన్ ఏంట్రా? సర్లే, తగలడు.
అమ్మయ్య, బోని అయిపోయింది.
చిల్లర లేదురా.
ఇది చిల్లర కాదు, ఇది టిప్స్, ఇది బ్రోకరేజ్.
ఇన్ని రుణాలు వసూలు చేయడం పాపంరా.
మేము కట్టమల్లా ఓనర్కా.
సరే, అదేదో నేను కడతా కానీ రూమ్ చూపించు.
సర్లే, యాడికి పోతారు కానీ పండి.
ఎటు ఇటేనా?
గున్నా గున్నా మామిడి. Sir coffee. ఇదేందినా ఇంత కష్టపడి తెస్తే నిద్రపోతా ఉన్నాడా? కాఫీ వేస్ట్ అయిపోతుందా?
ఎరా, కాఫీ ఎలా ఉంది?
అంటే
మీ హోటల్లో కాఫీ ఆర్డర్ ఇస్తే ఎంగిల్ చేసిస్తారా?
అలాగా సార్, చక్కెర సరిపోయిందో లేదో చూశాను అంతే.
నువ్వు పెద్ద క్రాక్ జాక్ గడిలో ఉన్నావు కదరా. అవునరా, ఆ శ్మశానంలో శవాల పక్కన శంఖాలు ఊదినట్టు తెల్లారుజామున సౌండ్లేంటి?
ఓ అదే, పక్కన పాత పడిపోయిన ఫ్యాక్టరీ ఒకటి ఉంది. అది పని చేస్తుందా లేదా అని 15 రోజులకోసారి ఇంజిన్ ఆన్ చేస్తూ వస్తుంటారు.
అది ఇంజిన్ ఆన్ చేసిన సౌండ్లో లేదు, శ్రీహరికోట రాకెట్ ఇంజిన్ ఆన్ చేసిన సౌండ్లో ఉంది.
ఫస్ట్లో అలాగే ఉంటుంది, పోను పోను అలవాటు అయిపోద్దిలే.
సర్లే, నువ్వు వెళ్ళి టిఫిన్ పెట్టరా, నేను ఫ్రెష్ అవ్వాలి.
సార్ టిఫిన్ 100 రూపాయలు, లంచ్ 200, డిన్నర్ 300 వితౌట్ టిప్స్.
ఆ రేట్లేంట్రా? నువ్వు ఖచ్చితంగా అస్సాం ఆమ్లెట్ గాడివే, ఇది కన్ఫర్మ్ రా. నీ సైలెన్సర్కి పేమెంట్ ఎక్కువ, పెర్ఫార్మెన్స్ తక్కువ.
హలో సార్, మా ఊర్లో టిఫిన్ స్వచ్ఛమైన నెయ్యితో చేస్తారు. మీకు కావాలంటే చెప్పండి, లేదంటే పల్లె.
సరే వెళ్ళి తీసుకురా. త్వరగా వెళ్ళరా, నేను కోర్టుకు వెళ్ళాలి.
Sir money money first, tiffin next.
వీడికి ప్రతిదీ డబ్బే.
ఇదిగో తీసుకో.
క్వార్టర్కి రెడీ.
తీసుకుని త్వరగా తగలాడు, ఎంగిల్ చేయకుండా తీసుకురా.
Yeah, I will try.
నేను ఈ లోపు స్నానం చేసి కోర్టుకు వెళ్ళాలి.
మీరు సరదాగా అలా జలకలాడుకుని రండి, నేను అలా పోయి ఇలా వచ్చేస్తా.
త్వరగా రారా.
మందకిని వైన్స్ వస్తున్నా. బాబా ఉదయాన్నే తాగకూడదు. ఏం సార్ అప్పుడే అయిపోయింది స్నానమా?
బాత్రూంలో నీళ్ళు రావట్లేదు అక్కడ స్నానం చేయడానికి.
ఈరోజు కూడా రాలా? ఓ
స్నానం సంగతి తర్వాత, ముందు టిఫిన్ ఏది?
ఇదిగోండి.
ఏంట్రా ఇవి?
ఇది సాయిబాబాదే, ఇది తలుపులమ్మదే, ఇది పతాంజలి బాబాదే. తినండి సార్, బాగుంటుందే. స్వచ్ఛమైన నెయ్యా.
గుళ్ళో ప్రసాదాలా?
ప్రసాదాలు కాక ఫ్రెష్గా చేస్తారా ఏందే?
మరి నేను టిఫిన్కి ఇచ్చిన 100?
సర్వీస్ ఛార్జెస్ అయ్యా, పోయి తీసుకురాబల్లా.
నువ్వు బయటికి వెళ్ళరా, అవి కూడా తీసుకెళ్ళు, వెళ్ళు.
ఈసారి తినేయండి సార్, మనకి టిఫిన్ మిగిలిపోయింది.
గుళ్ళో ప్రసాదాలంట, గుళ్ళో ప్రసాదాలు, idiot. Hi Keerthi, good morning. ఎలా ఉన్నావమ్మా?
గుడ్ మార్నింగ్ అవని తర్వాత ఈ దండేంటి?
మొట్టమొదటిసారిగా కేసు తీసుకున్నా కదమ్మా, మొదటిసారిగా కోర్టుకు వస్తున్నా కదా, థ్రిల్లింగ్గా ఉంటుందని.
అయితే వస్తే మావయ్య నా పరువు తీయకు ప్లీజ్, ఆ దండ తీసే.
పరువు తీయటం ఏంటమ్మా, థ్రిల్లింగ్గా ఉంటుందని నేను డిసైడ్ అయ్యా. ఇది నా మెడలో లేదనుకో, నా కటౌట్ రిజిస్టర్ కాదు.
దండ వేసుకున్నంత మాత్రాన దండం పెడతారా?
మీరు మారమ్మా, మీలో మార్పు రాదు. కనీసం కొత్త దానాన్నైనా ప్రోత్సహించండి ప్లీజ్.
మావయ్య
సరే, నీకు ఇష్టం లేదు కదా, ఓకే. ఇప్పుడు హ్యాపీనా?
సరే, కేసు సంగతి ఏంటి?
ఐ హట్టడమ్మా, నేను లోపలికి వెళ్తున్నా.
అది కాదు.
సార్ సార్
ఏంటి?
అది జడ్జి గారి కుర్చీ అండి.
లా చదువుకున్నావు, ఆ మాత్రం తెలుసు కదా మాకు కూడా. మరి నా టేబుల్ ఎక్కడా?
ఇక్కడ సార్.
ఏది చిన్న టేబులా? ఈయనకేమో పెద్ద టేబుల్, మాకేమో చిన్న టేబుల్. ఇది ఎక్కడ న్యాయం?
ఏ ఎవరు నువ్వు? లాయర్లు కూర్చుని చోటు కూర్చున్నావు?
నేను లాయర్లా కనపడలేదా?
నల్ల కోట వేసుకున్నంత మాత్రం లాయర్లు అయిపోతారా? కొంచెం డీసెంట్గా బిహేవ్ చేయి.
ఓహో, ఆయా మార్తాండం.
I am public prosecutor Ekantham.
ఓహో,
నన్ను చూసి నేర్చుకో. ఈడు కోర్టు అనుకుంటున్నాడా, కళ్ళు కాంపౌండ్ అనుకుంటున్నాడా?
Good morning sir.
Good morning. ఈవేళ మీ తాత చచ్చిపోలేదండి.
మావయ్య బ్యాగ్.
అక్కడ పెట్టమ్మా.
Good morning sir.
నమస్తే. ఆడు చెప్పడే,
న్యాయవాదాచారులకు శతకోటి నమస్కారాలు.
అతి వినయం దూర్త లక్షణం. వెళ్ళి అక్కడ నిలబడండి.
మావయ్య కేసు ఎలాగైనా.
నేను ఉన్నా కదమ్మా, నువ్వేం కంగారు పడకు, వెళ్ళి కూర్చో.
మిస్టర్ పబ్లిక్ ప్రాసిక్యూటర్, ఈ కేసు గురించి మీ వాదన మొదలుపెట్టండి.
Your honour, Kalyan, Rakhi అనే ఇద్దరు ముద్దాయిలు తాగిన మైకంలో శుక్రవారం అర్ధరాత్రి కాట్రా సింగ్ అనే అతన్ని బీరు డబుల్ రేటుకి అమ్మాడని చెప్పి స్నేహితుని సహాయంతో కాల్చి చంపారు. ఈ కేసుకు సంబంధించి డాక్టర్లు వీరి గురించి ఇచ్చిన రిపోర్ట్స్, పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఇచ్చిన వారి వాంగ్మూలం కోర్టు వారికి సబ్మిట్ చేస్తున్నాను. That's all your honour.
Mister defence lawyer, mister Marthandam.
Yes your honour.
ఏమిటి, జడ్జితో మాట్లాడేటప్పుడు లేచి నిలబడి మాట్లాడాలి అని మీకు తెలియదా?
అదిగో మీ పక్కన నిలబడ్డాడు చూడండి, అతనే ఇక్కడ కూర్చోమన్నాడు.
అబ్బో,
మీరెక్కడ కూర్చున్నారు అని కాదు నేను అడుగుతుంది, ఎందుకు కూర్చున్నారు జడ్జితో మాట్లాడేటప్పుడు అని అడుగుతున్నాను.
మరి ఆయన ఎందుకు కూర్చోమన్నాడు ఇక్కడ?
చూడు మిస్టర్ డిఫెన్స్ లాయర్, ఇది కోర్టు, దీనికి కొన్ని రూల్స్ ఉంటాయి, రెగ్యులేషన్స్ ఉంటాయి, మేనర్స్ ఉంటుంది. బఫూన్ వేషాలు నా దగ్గర వెయ్యొద్దని చెప్తున్నాను.
ఊరి. Sorry your honour.
It's okay.
నీకు.
ఏం మాట్లాడకుండా మళ్ళీ కూర్చుంటారేమిటి?
కేసు గురించి మాట్లాడడానికి ఏముంది? నాకు ఏ డౌట్స్ లేవు, that's all.
Case గురించి మాట్లాడడానికి ఏ డౌట్స్ లేవు?
ఎస్.
ఏమీ లేదు.
ఎన్నిసార్లు చెప్పాలి?
It's okay. Okay, ఈ కేసు రేపటికి వాయిదా వేస్తున్నాను.
మీకు ఇష్టం వచ్చినప్పుడు వేసుకోండి. అనవసరంగా కోర్టుకు వచ్చాను.
సార్ ఏంటి సార్ ఏం మాట్లాడట్లేదు?
నువ్వేం మాట్లాడవా?
ఏం మాట్లాడమంటారయ్యా? ఈ రోజు అసలు మంచిది కాదు. రేపు తొలి ఏకాదశి, శ్రావణి నక్షత్రం, మంచి ముహూర్తం.
తొలేకాదశి శ్రావణ నక్షత్రం.
తొలేకాదసిందిరా.
నన్ను నమ్మండి అయ్యా, నేను వాదిస్తా కదా. మీరు వెళ్ళి హాయిగా రిలాక్స్ అవ్వండి.
ఇదేం కర్మరా నాయన.
వెళ్ళండి.
ఏ ఏడ్రా ఈడా?
నన్ను అడుగుతాడు బావ, నాకేం తెలుసు.
ఏమయ్యా మీ లాయర్ ఉన్నాడా పారిపోయాడా?
ఏడ తెరచాట్లాడుతున్నాడు ఈడా?
మిస్టర్ మార్తాండం.
ఎస్.
ముందు మీరు లేచి నిలబడండి.
ఇదేమన్నా స్కూల్ రోజు నిలబడటానికి?
కోర్టుకు టైంకు రావాలని తెలియదా మీకు? ఒళ్ళు ఎలా ఉంది?
చల్లగా ఉంది.
Order order.
మనం నవ్వులు పాలు చేస్తున్నాం పోయిడా.
చల్లగా ఉందా వేడిగా ఉందా అని కాదు నేను అడిగింది, కోర్టుకు ఎందుకు లేటుగా వచ్చారు?
ఇదండి కరెక్ట్ ప్రశ్న. ఈ రోజు రావుకాలం ఉదయం 10:30 వరకు ఉందండి. అందుకని కోర్టు బయట వెయిట్ చేశా. రావుకాలం వెళ్ళిపోగానే కోర్టు లోపలికి వచ్చా.
నువ్వు నా కోర్టులో ఇలా ప్రవర్తించడం నాకేమీ నచ్చలేదు.
ఇది బ్రహ్మాండమైన మాట. ఎంతైనా నెల్లూరు వాళ్ళు నెల్లూరు వాళ్ళే కదా.
Oh my God.
Thank you sir.
Mister Marthandam.
Yes sir.
లేచి నిలబడవయ్యా.
Sorry sir.
గొంతులో గోలీకాయలు మింగేసినట్టు ఏం మాట్లాడకుండా గమ్మునుంటావేంది? నీ కేసు విచారణ స్టార్ట్ చేయవయ్యా.
Pass.
What
What what
ఏమన్నావా?
పాస్ అన్నా సార్.
స్కూలు పిల్లకాయలు క్లాసుకు రాగానే అన్నట్టు కోర్టుకు రాగానే పాస్ అయ్యా.
ఇది డౌన్లోడ్కి వెళ్ళే పాస్ కాదు సార్.
మరేంది?
ఈ కేసును స్టడీ చేయడానికి ఇంకో 4 రోజులు కావాలని అడుగుతున్నాను your honour.
అబ్బో, అది కూడా ఒకటి ఉందా? ఈ కేసును వచ్చే సోమవారానికి వాయిదా వేస్తున్నాను. రాకీ, కళ్యాణ్ వీళ్ళిద్దరిని సోమవారం వరకు పోలీసు కస్టడీలో ఉంచవలసిందిగా పోలీస్ శాఖను ఆదేశిస్తున్నాను.
మార్తాండం.
ఇప్పుడు అందరూ నీ పని. మిస్టర్ మార్తాండం.
Yes sir.
ఒక జడ్జి ముందు అమర్యాదగా ప్రవర్తించినందుకు మీకు 1000 రూపాయల జరిమానా, 3 గంటల సేపు రిమాండ్ విధిస్తున్నాను.
సార్, మీరు సీరియస్గానే నిల్చోమన్నారా? Are you serious about that?
అంతే కదా మరే. ఒక్క 3 గంటలు రిమాండ్లో ఉన్న తర్వాత ఇంకా సీరియస్గా మీకు అర్థమవుతుంది మిస్టర్ డిఫెన్స్ లాయర్.
ఇంత వరస్ట్ చెయ్య, నీ జాతకం చూసే కరెక్ట్ చేయాలయ్యా. ఒకసారి నన్ను కలువు.
మాట్లాడు
సార్.
ఏంటమ్మా?
మీరు కోర్టులో క్వశ్చన్స్ ఏమీ అడగరండి సార్.
క్వశ్చన్స్ అడగాల? ఎవరిని అడగాలి?
ఎవరినైనా మీరే కదా అడగాల.
నాకేం పని ఎవరిని అడగడానికి?
అక్కడ ఏకంతా అంత బాధిస్తున్నాడు కదా, మీరెందుకు సైలెంట్గా ఉన్నారు? ఏదైనా మాట్లాడచ్చు కదా.
వాడు 100 మాట్లాడతాడు, నాకు ఈ కేసు అర్థం అవ్వాలి కదా.
ఏందే అర్థం కాలేదా? ఓ కనీసం బెయిల్ కన్నా అప్లై చేయవయ్యా, బయటపడతావా?
బెయిలా? దేనికి?
బెయిల్ దేనికంటారండి సార్?
ఒరే, నెల్లూరులో వరదలు వచ్చినట్టు అంత షాక్ అవుతారేంట్రా?
రేయ్, మనల్ని బెయిల్ పైన బయట తీసుకురావాల్సింది వీడు మనతో పాటు జైలుకి వస్తాడేందిరా? ఏడ దొరికాడు ఆణిముత్యమా?
నాకు మాత్రం ఏం తెలుసు పా, వచ్చిన తర్వాత తెలిసింది వాడు ఆణిముత్యం స్వాతిముత్యం.
ఎందుకురా మీరు టెన్షన్ పడి నన్ను టెన్షన్లో పెడతారు? కేసు వదిలేయండి, మర్చిపోండి. కేసు గురించి మర్చిపోండమ్మా.
నేను నీ గురించి ఎంతో ఎక్స్పెక్ట్ చేశాను. నిన్ను నా రోల్ మోడల్గా తీసుకున్నాను. కానీ కోర్టులో నీ పర్ఫార్మెన్సెస్ నాకు అర్థం కావట్లేదు.
రోల్ మోడలా? నా పర్మిషన్ లేకుండా నన్నెందుకు రోల్ మోడల్గా తీసుకున్నావు? చూడమ్మా, లా చదివితే లాయర్ అవుతావు, నన్ను ఫాలో అయితే ఫూల్ అవుతావు. ముందు నువ్వు కూర్చోమ్మా, కూర్చో అమ్మా.
రాకిని కళ్యాణి విడిపిస్తావని నేను తీసుకొస్తే నువ్వు వాళ్ళతో పాటు జైలుకి వెళ్ళడం ఏంటి?
<laughs> Intelligent question.
నాకు సమాధానం కావాలి.
చూడమ్మా, కోర్టులో ఎలా ఉండాలో ఒక్కొక్క లాయర్ ఒక్కో దారి ఎంచుకుంటాడు. నేను ఈ దారి ఎంచుకున్నాను.
నేను కూడా లా స్టూడెంటే కదా మావయ్య, నన్ను ఏమైనా హెల్ప్ చేయమంటావా?
ఒక పని చేయి, జడ్జి నాకు ఫైన్ వేస్తూ ఉంటాడు, నువ్వు ఫైన్ కట్టినా నిడిపిస్తూ ఉండు. అదే నువ్వు నాకు చేసే హెల్ప్.
అది కాదు మావయ్య.
అంతే.
అంతేనా?
Practice makes everyone's perfect. Okay. Hello, lawyer Marthand talking. చెప్పండి. వస్తాను, షూర్. ఉంటాను.
ఎవరు మావయ్య?
అదేనమ్మా, లాయర్ ఏకాంతం లేడు, ఈ కేసులో ఏవో డౌట్స్ ఉన్నాయంట, తన ఆఫీస్కి నన్ను రమ్మన్నాడు. ఆల్రెడీ మనం ఫేమస్ అయిపోయామని పబ్లిసిటీ స్టార్ట్ అయిపోయిందమ్మా. ఆడి సంగతి చూద్దాంలే.
అబ్బో, బాగానే సంపాదించాడే.
వచ్చారా? మా ఆఫీస్కి వచ్చినందుకు thanks సుమి.
సుమి ఏంటండి జిమ్మీలాగా?
ఏయ్, జిమ్మి రమ్మి అనకండి, అపచారం. సుమ్మి అంటే అంతా శుభం అని.
అబ్బో, మీకు దైవభక్తి బాగా ఎక్కువ అన్నమాట.
చాలా అండి. అసలు నేను పురోహితుడిని అవ్వాల్సిందే, ప్లేడర్ని అయ్యాను. మీరు?
నేను ప్లేటర్ చదివి పౌరోహిత్యం చేసుకుంటున్నానండి.
అదన్నా బాగా చేస్తున్నారా?
ఏదో బాగానే జరుగుతుందండి. ఏంటి ఇంతకీ ఎందుకు రమ్మన్నారు?
మీకు ఒక కేసు గురించి చెప్దామని.
కేసా? ఎవరండి ఆవిడ?
కేసు అంటే ఆవిడే ఈవిడే కదండి, కోర్టు కేసు.
ఓహో, కోర్టు కేసా? చెప్పండి.
మీకు ఆ కేసు గురించి చెప్తే ఆశ్చర్యంతో పులకరించిపోతారు.
పులకరించి పోటాలు పులిహోర పొట్లాల తర్వాత అండి, ముందు పాయింట్కి రండి.
వస్తా. ఆ ఇద్దరు ముద్దాయిలే హత్య చేశారని బల్లగుద్ది చెప్పగలను. వాళ్ళ కాల్చిన తుపాకీ దొరికిందనుకోండి, ఈ కేసు డబుల్ స్ట్రాంగ్ అయిపోద్ది.
ఏంటి మీరు సీరియస్గానే చెప్తున్నారా? నేను ఇంకా ఈ కేసు మీద పూర్తిగా ఆవహించుకోలేదండి.
ఆవహించుకోవడానికి ఈ కేసు ఏమన్నా ఆత్మ ప్రేతాత్మ?
ఏదో ఈ కేసు మొత్తం కన్ఫ్యూజ్గా ఉంది సార్. దీన్ని ఎక్కడి నుంచి ఎలా ఇన్వెస్టిగేట్ చేయాలో నాకు అర్థం కావట్లేదు.
మీరు ఆ 30 రోజుల్లా అన్న కరెక్ట్గా చదివి ఉంటే ఈ కన్ఫ్యూజన్ లేకపోను. మీ కన్ఫ్యూజన్ పోగొట్టడానికే మిమ్మల్ని రమ్మన్నాను. తీసుకోండి Evidence file.
ఏంటిది? Evidence file sir? నాకు దేనికి హెల్పా?
ఈ కేసులో మీకు హెల్ప్ అవుద్ది.
నాకేమైనా ముష్టేస్తున్నావా?
ముష్ట భిక్షమా?
భిక్షం వేస్తున్నావా?
ఏంటండి అంత కఠినంగా మాట్లాడుతున్నారు?
కఠినంగా మాట్లాడక కౌగులించుకుని మాట్లాడమంటావా?
ఏయ్, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు.
నీకు రెస్పెక్ట్ ఇచ్చేదేంట్రా?
రా, మళ్ళీ రానా?
అవునరా, లేకపోతే నన్నే మోసం చేద్దాం అనుకున్నావా?
నిన్ను మోసం చేస్తే నాకేం వస్తుంది బొంగు.
ఇక ఆపు. అసలే నీ సైలెన్సర్కి సౌండ్ ఎక్కువ, పికప్ తక్కువ. ఎందుకు పనికిరాని ఫైల్స్ నాకు ఇస్తే ఈ కేసులో నేను ఓడిపోతానని నీ నమ్మకం. No, never. You are unprofessional fool.
నన్ను ఫూల్ అంటావా? నా ఆఫీసులో గెట్ అవుట్.
మర్యాద లేకుండా గెటౌట్ అంటావేంటి?
గెట్ అవుట్ అవడం మర్యాదగా చెప్పడం. Get out.
అభిమానంతో పిలిచి అవమానిస్తావా? ఇప్పుడు చెప్తున్నాను రాసుకో. నీ ఇన్వెస్టిగేషన్ తప్పని, నా ఇమాజినేషన్ కరెక్ట్ అని ప్రూవ్ చేస్తాను.
నేను సరదాగా వాదిస్తేనే సంవత్సరం గుర్తుంటుంది. అదే నేను సీరియస్గా వాదిస్తే నీ కెరీర్ అంతా గుర్తుంటుంది. నా పవర్ ఏంటో నీకు తెలియదు.
ఆఫీసులో పవర్ ఉన్నంత మాత్రం నువ్వు పవర్ఫుల్ అయిపోతావా?
ఈ కేసులో నిన్ను ఓడించిన తర్వాత నా పేరు ప్రఖ్యాతులు మరింత వెలిగిపోతాయి.
వెలిగిపోవటానికి నువ్వేమైనా ఒలింపిక్ జ్యోతివా, జీవన జ్యోతివా, ఆశా జ్యోతివి కూడా కాదు.
ఏయ్, నేను ఇంతవరకు ఒక్క కేసు కూడా ఓడిపోలేదు.
నేను గెలవటానికి నాకు ఇప్పటివరకు ఒక కేసు కూడా రాలేదు.
నా సర్వీస్లో this is after all one of the cases.
ఇది నాకు one and only one case.
కొండ బద్దలు కొట్టి చెప్తున్నాను, ఈ కేసు నేనే గెలుస్తాను.
నువ్వు కుండ బద్దలు కొట్టి చెప్తే నేను కుంకుడుకాయలు కొట్టి మరీ చెప్తున్నా.
ఆ కాయలే పగలగొట్టి చెప్పుకో.
ఈ కేసు గెలిచేది నేనే.
టీయా?
జోడి.
ఏయ్,
నేను పోటీలోకి దిగినంత వరకే బారిస్టర్ని. వన్స్ దిగానంటే డిజాస్టరే. నేను కేసు వాదించడం మొదలు పెడితే ఎక్కడ ఆపాలో నాకే తెలియదు. ఒక్కసారి నా ఆచారం పక్కన పెట్టి బరిలోకి దిగానంటే నీ గ్రహచారం మారిపోతుంది. నన్ను కేసు వాదించకుండా ట్రై చేయి, లేదంటే నువ్వు ఓడిపోవటానికి వెయిట్ చేయి.
నువ్వు ఈ కేసు గెలవడం ఇంపాసిబుల్.
ఇంపాసిబులా? ఇస్త్రీ పెట్టా. ఈ కళ్ళలో వేడి చూసావా? నా ఒళ్ళు ఎలా కాలిపోతుందో చూసావా? థర్మామీటర్ టచ్ చేస్తే పగిలిపోద్ది.
జ్వరం వచ్చిందేమో చూపించుకో. ఏయ్,
ఇప్పుడు చెప్తున్నా గుర్తుపెట్టుకో, ఈ కేసు గెలిచేది నేనే.
అది చూద్దాం.
ఈ డైలాగ్లో కొంచెం ఫోర్స్ తగ్గింది. ఈ కేసు గెలిచేది నేనే.
వీడేరా వీడే మా తాండం లాయర్ వీడే.